సంతృప్తిగా భోజనం చేసుకెళ్ళాలని ప్రభునామం మనం చేస్తున్నాను.
వందనాలండి. పాస్టర్ తాతయ్య పాస్టర్ వందనాలు. దావీద్ అబ్రహాం కుమారుడగు దావీదు కుమారుడైన ఏసుక్రీస్తు వంశావళి. అబ్రహాం ఇస్సాకును కన్ను, ఇస్సాకు యాకోబును కన్ను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను. యూదా తామారునందు పేరేసును జెరహును కనెను, పేరేసు ఎస్రోమును కనెను, ఎస్రోము ఆరామును కనెను, ఆరాము అమ్మినాదాబును కనెను, అమ్మినాదాబు నయస్సోను కనెను, నయస్సోను సల్మాను కనెను, సల్మాను రాహబునందు బోయజును కనెను, బోయజు రూతును కనెను, రూతు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను, యెష్షయి రాజైన దావీదును కనెను. ఉరియా భార్య ఆమె యందు దావీదు సొలొమోను కనెను, సొలొమోను రెహబామును కనెను, రెహబాము అబీయాను కనెను, అబీయా ఆసాను కనెను, ఆసా యెహోషాపాతును కనెను, యెహోషాపాతు యెహోరామును కనెను, యెహోరాము ఉజ్జియాను కనెను, ఉజ్జియా యోతామును కనెను, యోతాము అహజును కనెను, అహజు హిజ్కియాను కనెను, హిజ్కియా మనష్షేను కనెను, మనష్షే ఆమోను కనెను, ఆమోను యోషియాను కనెను. యూదులు బబులోను కొనిపోయిన కాలంలో యోషియా యెకొన్యాను అతని సహోదరులను కనెను. బబులోను కొనిపోయిన తర్వాత యెకొన్యా షయల్తీయేలును కనెను, షయల్తీయేలు జెరుబ్బాబెలును కనెను, జెరుబ్బాబెలు అబీహూదును కనెను, అబీహూదు ఎల్యాకీమును కనెను, ఎల్యాకీము ఆజోరును కనెను, ఆజోరు సాదోకును కనెను, సాదోకు ఆకీమును కనెను, ఆకీము ఎలీహూదును కనెను, ఎలీహూదు ఎలియాజరును కనెను, ఎలియాజరు మత్తాను కనెను, మత్తాను యాకోబును కనెను, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ఇట్లు అబ్రహాం మొదలుకొని దావీదు వరకు తరములన్నీ పద్నాలుగు తరములు. దావీదు మొదలుకొని యూదులు బబులోను కొనిపోయిన కాలం వరకు తరములన్నీ పద్నాలుగు తరములు. దావీదు మొదలుకొని యూదులు బబులోను కొనిపోయిన కాలం వరకు పద్నాలుగు తరములన్నీ పద్నాలుగు తరములు. బబులోను కొనిపోయిన తర్వాత క్రీస్తు వరకు పద్నాలుగు తరములు. యేసుక్రీస్తు జననైనట్లుగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారు ఏకం కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను. వారు వారు ఏకం కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతుల గురించి ఆలోచించుచుండగా ప్రభు దూత అతనికి స్వప్నమందు ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వల్ల కలిగినది. ఆమె కుమారుని కను, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదుమనెను.
ఆమేన్.